హలో అండి, అందరు నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. ఈరోజు కామారెడ్డి జిల్లా కేంద్రంలో సత్యసాయి కన్వెన్షన్ ముంగట ఉన్న ఒక బైబిల్ కాలేజ్ దగ్గర గ్రౌండ్ వాటర్ సర్వే నిర్వహించడం కోసం రావడం జరిగింది. కామారెడ్డి రైల్వే ట్రాక్ అవతల వైపు ఉంది ఈ చర్చ్ కాలేజ్ అవతల. ఇక్కడ వీళ్ళకి ఎక్కువగా ఈ ఏరియాలో గడ్డి మొలిచినట్టు కనబడుతుంది కదా, ఎక్కువగా బండ ఉంది భూమి లోపల. మరి భూమి లోపల బండ ఉందని మనకి ఎట్లా తెలుస్తుంది? ఇక్కడ ఉన్న జియాలజీ, హైడ్రోజియాలజికల్ కండిషన్ ప్రకారం, టోపోగ్రఫీ ప్రకారం ఇక్కడ ఉన్న.